పార్కింగ్ స్థలం గొడవ ముదిరి ముదిరి ప్రాణాల మీదికి తెచ్చింది. కానీ ఇక్కడ కేవలం ఒక కార్ స్క్రాచ్ విషయంలో మాటా మాట పెరిగి తోపులాట వరకు జరిగి చివరకు ప్రాణం పోయింది. హైదరాబాద్ లోని కొత్తపేట న్యూ వైష్ణవి రుతిక అపార్ట్మెంట్ లో నివసిస్తున్న రియల్ ఎస్టేట్ వ్యాపారి గండ్ర నాగిరెడ్డి మే 21న కార్ పార్కింగ్ విషయంలో జరిగిన గొడవలో ప్రాణం కోల్పోయారు. నాగిరెడ్డి తన కారును అపార్ట్మెంట్ లో పార్క్ చేస్తున్న సమయంలో అది కృష్ణ కారును తాకిందని అనుమానంతో ఆయన గొడవకు దిగాడు. తన కారు స్క్రాచ్ అయిందని కృష్ణ భావించి వాచ్మెన్ కుమారుడి ద్వారా నాగిరెడ్డిని పిలిపించాడు. ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ సమయంలో కృష్ణ నాగిరెడ్డిని తోసినట్లు సీసీటీవీ ఫుటేజ్ లో కనిపించింది. తోపులాటలో పడిపోయిన నాగిరెడ్డి కొంతసేపటికే అపస్మారక స్థితికి వెళ్లిపోయారు. ఆసుపత్రికి తరలించగా అక్కడే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. పోలీస్ కేసు వివరాల్లోకి వెళ్తే నాగిరెడ్డి భార్య అన్నపూర్ణ ఫిర్యాదు మేరకు కృష్ణపై బైరితనంగా హత్యకు కారణమైనది అనే 105 సెక్షన్ కింద కేసు నమోదైంది. ఈ ఘటన జరిగిన తర్వాత కృష్ణ తన భార్య కుటుంబంతో పరారయ్యాడు. ప్రస్తుతం అతని కోసం పోలీసులు గాలింపు చేస్తున్నారు. నాగిరెడ్డి మృతిపై పోస్ట్ మార్టం నివేదిక కోసం ఎదురు చూస్తున్నారు. విషాదం మే 21న జరిగిన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎంతైనా చిన్న స్క్రాచ్ కోసం ఓ కుటుంబం చీకటిలోకి మునిగిపోయింది.